నమస్తే అండి, Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. దేవీ నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు మూడవ రోజు. మా పాయకరావుపేట రాజుగారు బీడులో ప్రతిష్ఠించబడిన శ్రీ వరసిద్ధి వినాయక సహిత శ్రీ లలితా భవానీ శంకరుల ఆలయంలో లలితా భవానీ దేవికి ఈరోజు లక్ష్మీదేవి అలంకరణ చేశారు. అంటే అమ్మవారు మనందరికీ కూడా లక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. రోజులాగే అమ్మవారికి ఈరోజు కూడా ధూపసేవ చేశారు. ధూపసేవ చేసిన తర్వాత తలుపులన్నీ వేసేసారన్నమాట. ఎవరైతే అమ్మవారికి అవతారం వేయిస్తారో వారికే అమ్మవారు మొట్టమొదటి దర్శనమిస్తారన్నమాట. తర్వాత మిగతా భక్తజనులందరికీ ఇస్తారు. ఈ శరన్నవరాత్రులు 9 రోజులు కూడా ఇది ఇలాగే జరుగుతుంది. ఈరోజు కూడా అమ్మవారికి నక్షత్రహారతి ఇచ్చారండి. నిన్నను చెప్పాను కదా నేను, ఈ నక్షత్రహారతి ఉడతల కామేశ్వరమ్మ గారనే ఒక భక్తురాలు అమ్మవారికి సమర్పించారు. నక్షత్రహారతి వెలిగించడం కూడా వారి చేతుల మీదుగానే జరుగుతుంది. అంటే ఎవరైతే అవతారం వేయించారో వారే నక్షత్రహారతి ఒత్తులవి వెలిగిస్తారనమాట. ఆ తర్వాత పూజారి గారు ఆ నక్షత్రహారతిని అమ్మవారికి ఇస్తారు. రోజులాగే ఈరోజు కూడా లలితా సహస్ర నామావళి, లలితా అష్టోత్తర నామావళి, లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుతారు. అది కాక ఈరోజు లక్ష్మీదేవి అవతారము కనుక లక్ష్మీ సహస్రం కూడా చదువుతారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఈరోజు అమ్మవారికి పులిహార నివేదన చేశారు. అమ్మవారికి నివేదన చేసిన తర్వాత భక్తజనులందరికీ ఆ ప్రసాదాన్ని పంచారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి.
మునిజన సేవిత అభయ ప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి మునిజన సేవిత అభయ ప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అవనిలో వెలసిన తొలి గృహిణివిగా అంబుజ శోభిత అమ్మవు నీవు, ఆది మూలము నీవే జనని శ్రీ ఆదిలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. పాడి పంటల శోభలలోన పచ్చని చేల పల్లవిలోన ధాన్యపు రాసుల కళకళ నీవే శ్రీ ధాన్యలక్ష్మి ధాత్రి పోషణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అభయమునిచ్చి ఆదరించిన ప్రతిరోజు ఒక విజయదశమిగా ధైర్యమునిచ్చి దరికి చేర్చవే కలల కలిమిగా శ్రీ ధైర్యలక్ష్మి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. హరిహర బ్రహ్మా సేవిత పూజిత శీఘ్ర ఫలప్రద శ్రీకరి శుభకరి సకల పాప వినాశిని దేవి శ్రీ గజలక్ష్మి మాం పాలయ మాం. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అతివకు ఐదో తనమును ఇచ్చి మాతృమధురిమా పడతుల కొసగి హైందవ సంస్కృతి ఉన్నతి కారిణి సంతానలక్ష్మి తాప నివారిణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఆనందాంబుజ నిలయ నివాసిని విజయకారిణి మందహాసిని విజయ సుశబ్ద సుహాసిని మాతా శ్రీ విజయలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అక్షరమాలాధారిణి భారతి వర్ణమాలాలంకృతవాణి సంగీతాంబుధిరసమయ రాణి విద్యాలక్ష్మి శ్రీవాగ్వాణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభివాద్య విలాసిని దేవి పద సంవడులు గల్లు గల్లన కొలువు తీరవే శ్రీధనలక్ష్మి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అష్టలక్ష్మీ రూపిణి దేవి అలమేలు మంగా హరి అంతరంగ శ్రీ శ్రీనివాస హృదయ నివాసిని జగజ్జననీ నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి మునిజన సేవితా భయప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.